హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల పైన యూనియన్ నాయకుల మీద ఫైర్ అవుతున్న ఒక సగటు ఉద్యోగి మనోవేదన అండి. సో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే, కాలిన గాయాలకు మందు కూడా వేయలేరా యూనియన్ అసోసియేషన్ నాయకులారా? సో ఉద్యోగులను ప్రభుత్వం దూరం పెట్టిందా? ప్రభుత్వంతో ఉద్యోగులు అడగలేరా? ఐదేళ్ల ఆర్థికంగా చితికిపోయిన ఉద్యోగికి ఆలనా పాలనా చాంతానై ఉద్యోగులు ఓటర్లు కాదా? ఏదైనా ధరలు పెరిగితే అర్ధరాత్రి నుంచి అమలు చేస్తారు. ఆరు డిఏలు సంగతి అతీగతి లేదు ఇప్పటికీ. పాపం ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అని ఆరు నెలలు కూడా కాలేదని ఒకడు, ఆర్థిక పరిస్థితి బాగోలేదు అని మరొకరు, ఇలా సోచాయించు కూర్చునుంటే ఆలోచన చేసేవారికి మరి ఉచిత పథకాలు ఎందుకు అని ప్రశ్నించరే. బస్సులో తిరిగే తిరిగేకి ఛార్జీ లేని వారికి ఏడు ఎయిర్పోర్ట్లు ఎందుకు? ఇక షిప్ ప్యాడ్లు ఎందుకు? రిషికొండ ప్లేస్ ప్యాలెస్లు ఎందుకు? డైరెక్ట్గా వాళ్ళు తీసుకొని పోకుండా వాళ్ళ పిఎల్ చేతి వాటాలు ఎందుకు? ఉద్యోగులు ఉసురు కొట్టుకునే కదా గత ప్రభుత్వం గతం గతహ అయ్యిండేది. మళ్ళీ భూమి గుండ్రంగా ఉందా? యూనియన్ అంటే చందాలు వసూలు చేయడమేనా? యూనియన్ అంటే క్యా క్యాలెండర్లు, డైరీలు ఆవిష్కరించడమేనా? ఎవడో ఒకడు రిటైర్ అయితే మైకు పట్టుకొని డబ్బా కొట్టడమేనా? Union union association, what is your work? July ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి పన్నెండో పిఆర్సీ అమలు కావాలి. ఏమైంది? ఒక ఆరు, ఒక పన్నెండు, ఒక ఒకటి, మొత్తం పంతొమ్మిది నెలలు గడిచినా మీరు ఇంకా కోమాలోనే ఉన్నారా? సో దాదాపు రెండు సంవత్సరాలు ఓవర్. ఏ పిఆర్సీ చూసినా ఏముంది? గర్వకారణము. అభిమన్యుడు అర్ధగాని లాగా మన పిఆర్సీలన్నీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ. మీ నెత్తి మీద చేయి పెట్టుకొని చెప్పండి, ఏ పిఆర్సీ అయినా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్గా ఇంప్లిమెంట్ అయ్యిందా? అయి కాలి అయ్యా కాలిన గాయానికి మీరు తెలియలేదా? ఒక్కదానికైనా మందు రాశారా? శౌచాలయాల్లో కాకుండా నిజంగా శోచన చేయండి. ప్రభుత్వం ఇంతవరకు ఉద్యోగులకు ఊరట కలిగించే పని చేయకపోవడం శోచనీయకమే. మీరు నిద్ర నటించటం మరియు శోచించటం కా శోచనీయకం. సో కావున అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఏకమై ఆర్థిక ప్రయోజనాలకై ప్రయత్నం చేయండి అనేది ఒక సగటు ఉద్యోగి మనోవేదన. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.